లెక్చరర్గా చేసి యూనివర్సిటీలో మళ్ళీ ఐఏఎస్ అయింది కాబట్టి సార్ నలభై ఐదు నిమిషాలు ఉంటుంది తప్పకుండా. ఆయనతో ఒకటి ఒక్కరితోనే మాట్లాడిపిస్తే ఎంతో బాగుండేది, ఇంతమందిని పిలిచేవాడు. సో అయితే సార్ చెప్పిన దానికి, బాలచంద్ర చెప్పిన దానికి మీ అందరికి కూడా నేను నేను ఎక్కువ మాట్లాడను. కరెక్ట్గా నాది మూడు నిమిషాలు ఉపన్యాసం ఉంటుంది. మూడు నిమిషాలు కాగానే బెల్ అయిపోతుంది. ముందుగా మీరు రాధా అని పలకరించినందుకు, తవలగిరి రాధాకృష్ణ ఆయన పేరు. టీచరు స్కూల్లో పేరు రాసేటప్పుడు రాధా అని రాసింది, ఆయనే, ఆమె కాదు. సారు వాళ్ళ సిస్టరు ఈరోజు చనిపోయారు కాబట్టి ఆయన చెన్నైకి వెళ్ళారు. పోతూ పోతూ మీ అందరికీ ఒక మెసేజ్ రెండు లైన్లే వినిపించాలని చెప్పడం జరిగింది. Social justice, political power, constitutional provisions should be every action plan for every day for all. ఇది ఆయన మెసేజ్. ఏదో సమావేశాలను పురస్కరించుకొని ఆవేశంగా మాట్లాడి బయటకు పోగానే మర్చిపోవడం కాదు, రోజు దీని గురించి చర్చ జరగాలని ఆయన అభిప్రాయం.
Repeat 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 అదే రిపీట్ చేయండి.
Social justice, political power, constitutional provisions should be every every day action plan should be discussed by all. This is the message by Radha.
Action plan.
ఇది మూడు నిమిషాలు ఇప్పుడు నేను చదివింది వర్తించదు, నేను ఇప్పుడు మళ్ళీ మొదలు. భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్, మరి సార్ సాగర్ సార్ చాలా విషయాలు చెప్పారు, అది నేను పట్టుకోకుండా ముట్టుకోకుండా వేరే విషయాన్ని మాట్లాడతాను. భారత బాబాసాహెబ్ భారతరత్న అంబేద్కర్ ఆయన ప్రపంచ మేధావి, ప్రపంచంలోనే ఆయన గొప్ప విద్యావేత్త. ఆయన ఎన్నికల్లో పోటీ చేస్తే మనమే ఆయన్ని ఓడించాం. ఆ గుణాత్మక లక్షణాలు ఉన్నటువంటి గుణము మనది. మన వాణ్ణి ఎప్పుడు ఓడించాలి అనే గుణాత్మక లక్షణాలు ఉన్నటువంటి ఆలోచన విధానం కలిగినటువంటి మనము ఇంకా మారతలేము. మారాలని ఒక మూడు పదాలను ఆయన మనకి ఇచ్చిపోయిండు.
ఏమనంటే educate, organise and agitate for your rights. అది ఏ పార్టీ అయినా కానండి. ఆయన ఏం చెప్పాడంటే, నేను ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని రాజ్యాంగాలను చదివి రాజ్యాంగాన్ని రాసి మీకు ఒక ముఖ్యమైనటువంటి సమానత హక్కును కల్పించిపోతున్నాను, దాన్ని మీరు కాపాడుకోవాలి, అదే ఓటు హక్కు, అదే ఓటు వజ్రాయుధం అని చెప్పడం జరిగింది. ఆ ఓటుని సొమ్ముకు, సారాకు, డబ్బుకు, బిర్యానీకి అమ్ముకొని మన ఊర్లో అగ్రవర్ణాలే నిలబడితే వాళ్ళనే గెలిపిస్తున్నాం, కానీ మనవాడు నిలబడితే వానికి ఓట్లు వేస్తలేము. ఇది ఆలోచించాలి, ఆలోచించవలసిన అవసరం ఉందని సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటున్నానంటే, నేను రిటైర్ అయిన తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో నల్లగొండ నియోజకవర్గం ఎమ్మెల్యేగా పోటీ చేశాను. నల్లగొండ నియోజకవర్గంలో ఓటర్లు అధిక శాతం ఎవరంటే ఎస్సీ, ఎస్టీ, బీసీలు తొంభై రెండు శాతం. నాలుగు శాతం ఉన్నటువంటి రెడ్డిని ఎన్నుకున్నారు రెండు వేల పద్దెనిమిదిలో. ఓకే సరే, ఇంకా ఐదేళ్ల కన్నా మారుతారేమో అని మళ్ళీ రెండు వేల ఇరవై మూడులో నల్లగొండ నియోజకవర్గం ఎమ్మెల్యేగా పోటీ చేశాను. నేను ఐఏఎస్ ఆఫీసర్నే, అంతమందికి తెలుసు. సాంఘిక సంక్షేమ హాస్టల్ నుండి చదువుకున్నాడు, ఐఏఎస్ అయ్యిండు, ఇక్కడ పనిచేసిండు, అక్కడ పనిచేసిండు, ఎంతో పని చేసిండు. నేను నా సర్వీసులో పదమూడు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్లో, మూడు సంవత్సరాలు Telangana లో, ఏడు సంవత్సరాలు పాండిచేరిలో, ఏడు సంవత్సరాలు గోవాలో, ఒక సంవత్సరం అండమాన్లో, ఒక సంవత్సరం ఢిల్లీలో పనిచేశాను. మాది అగ్ముట్ కేడర్, సారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కేడర్. అయినా కానీ కలిసి పనిచేశాము మేము. ఎప్పుడు ఎస్సీ కార్పొరేషన్ స్కీముల గురించి, గ్రామీణాభివృద్ధి గురించి ఎన్నో మాట్లాడుకునేవాళ్ళం. అయితే నేనేమంటున్నానంటే, ఒకే వ్యక్తి ఒకే వ్యక్తి ఒకే ఒక్క వ్యక్తి భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక్కడు మన దేశ ప్రజలకు, అణగారిన వర్గాల వాళ్లకు హక్కులను కల్పించినటువంటి ఘనత రాజ్యాంగం ద్వారా ఆయన ఒక్కంది. ఆయన పోరాటం తర్వాత మనం అంతా ఏం ఆలోచిస్తున్నామంటే, ఎవరు ఎవరు ఎందుకు నాలు, ఎవరికి ఎవరు, అది కాదు, అందరం కలిసి మరి ఈరోజు సాంఘిక న్యాయం, రాజ్యాధికార సమానత, రాజ్యాంగం, ఇది మహాభారతాన్ని రోజు ఏ విధంగానైతే చెప్తారో ఆ విధంగా మాట్లాడాలి. ఇది రామాయణాన్ని ఏ విధంగానైతే చెప్తారో ఆ విధంగా మాట్లాడాలి. అప్పుడు మాత్రమే రాజ్యాంగం యొక్క సామాజిక పరివర్తన గురించి గ్రామీణ సమాజానికి తెలియాలి. సామాజిక బాధ్యత మనం తీసుకోవాలి. జిల్లాల్లో, గ్రామాలలో పది మంది వంద మందికి చెప్పాలి, వంద మంది వేల మందికి చెప్పాలి, లక్షల మందికి చెప్పాలి. ఓటు విలువ అనేది ప్రతి ఒక్కరికి తెలియాలి. అమ్ముకుంటే మనం బానిసలవుతామనే ఒక మంచి సందేశాన్ని చెప్పగలిగే మరి అంబాసిడర్స్ ఈరోజు మనకు కావాలి. హైదరాబాద్లో కూర్చొని లక్షల గ్రామాల్లో ఉన్నటువంటి మరి మన వాళ్ళు అసహనంతో అవినీతికి మరి అన్నిటికీ మరి ఎంతో కష్టపడుతున్నారు. ఇప్పటికి కూడా శ్రమైక జీవన సౌందర్యానికి సమానమైనది లేదని రోజు కష్టం చేస్తేనే కూలీలాగా పోయి అన్నం తింటున్నారు. అంతేగాని మనం ఒక గంట మాట్లాడినంత మాత్రాన పేదరికం పోదు. అదే బాబాసాహెబ్ చెప్పారు ఆయన లాస్ట్ ఉపన్యాసంలో నైన్టీన్ ఫిఫ్టీ టూలో పూణే లా కాలేజీలో ఆయన ఏం చెప్పాడంటే, just shaking hands with my people, dining with my people cannot emancipate my people అని చెప్పాడు. అది విముక్తి కాదు. ఆ విముక్తి పోరాటం రాజకీయ పోరాటం కావాలంటే ఈ మూడు ఆయుధాలను పట్టుకొని ఓటర్ల చైతన్యం ద్వారానే, ఓట్ల ద్వారానే మన యొక్క రాజ్యాన్ని స్థాపించగలమని నేను నమ్ముతున్నాను. సాంబమూర్తి నా క్లాస్మేట్ హై స్కూల్ నుంచి. ఆయన ముందు నుంచి కూడా ఆర్ఎస్ఎస్లో బీజేపీలో ఉండి పనిచేశాడు. వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆయన నల్లగొండ మరి మున్సిపల్ కౌన్సిల్ చైర్మన్గా ఉన్నాడు. ఆ రోజు వాజ్పేయి వచ్చినప్పుడు బీజేపీ ఇక్కడ మున్సిపల్ చైర్మన్ ఉన్నాడని ఒక ఘనతను చాటిన గొప్ప వ్యక్తి సాంబమూర్తి. అదే రాములు గారు కూడా, నేను ఆ జిల్లాలో కూడా పనిచేశాను. రాములు గారు కూడా మరి ఎస్సీ కమిషన్ వ్యవహారంలో నల్లగొండకు వచ్చినప్పుడు మేము ఎన్నోసార్లు మాట్లాడినాం. నేనేమంటున్నానంటే మనకు మనము ఒక నిర్దేశించినటువంటి ప్రణాళికను రూపొందించుకోవాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి బాబాసాహెబ్ గారు ఆయన రాసిన రాజ్యాంగం సిటిజన్ సెంట్రిక్, ఓటు ద్వారా రాజ్యాధికారాన్ని తెప్పించుకోగల శక్తి ఓటు ద్వారానే ఉంది అనేది ఒక నిర్ణయం చేసినటువంటి గొప్ప వ్యక్తి. మరి అయితే రాజ్యాంగం కులాలను గుర్తించింది. ఈ మధ్య నేను రాశాను ఆర్టికల్ పేపర్లో. రాజ్యాంగం కులాలను గుర్తించింది, ఎస్సీలను గుర్తించింది, ఎస్టీలను గుర్తించింది, ఓబీసీలను గుర్తించింది. కానీ దేని గురించి గుర్తించింది? సామాజిక వెనుకబాటుతనం బట్టి, విద్యను బట్టి, మరి సాంఘిక పరిస్థితులను బట్టి గుర్తించిందని బాబాసాహెబ్ అంబేద్కర్ మూడు వందల నలభై, మూడు వందల నలభై ఒకటి, మూడు వందల నలభై రెండు ఆర్టికల్ ప్రకారం రిజర్వేషన్. మరి యాభై శాతం రిజర్వేషన్లో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పది శాతం ఇచ్చి మీ దాంట్లో ఇవ్వలేదు మేము అంటే మనం ఊరుకున్నాం. అది ఎవరిది? రిజర్వేషన్ మనదే. యాభై శాతం రిజర్వేషన్, యాభై శాతం జనరల్ కోటాలో కూడా సెలెక్ట్ అయ్యే అవకాశం బాబాసాహెబ్ మన అందరికీ కల్పించిండు. ఒక రిజర్వేషన్లే కాదు, నీ దగ్గర తెలివి ఉంటే కొప్పోలు రాజు ఐఏఎస్ మరి ఆయన జనరల్లో సెలెక్ట్ అయ్యాడు, సారు జనరల్లో సెలెక్ట్ అయ్యాడు, నేను జనరల్లో సెలెక్ట్ అయ్యాను. రిజర్వేషన్ మేము కా పోలేదు. నేనేమంటున్నానంటే రిజర్వేషన్ మనదే. ఆ యాభై శాతం ఉన్నటువంటి సీట్లు మనమే, ఓట్లు మనమే అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఆ యాభై శాతానికి ఎందుకు పోటీ చేయకూడదు మనం? ఎందుకు రెడ్లు పోటీ చేసినప్పుడు పార్టీ టికెట్ ఇవ్వకుంటే వాళ్ళని వ్యతిరేకించి మనం ఎందుకు పోటీ చేయకూడదు? మనం ఎందుకు పోరాడకూడదు? రాజ్యాధికారం కొరకు మరి మన చర్మ హక్కును ఎందుకు చాటకూడదు చెప్పండి? నేనేమంటున్నానంటే రిజర్వేషనే కాదు, మొత్తం యాభై శాతం ఓట్లు వంద శాతంలో మనం పోటీ చేయవలసిన అవసరం ఉంది. నూట పంతొమ్మిది సీట్లు ఉంటే రిజర్వేషన్ సీట్లు వాదిస్తే రిజర్వేషన్ లేని చోట మనం పోటీ చేసే నాయకులను తయారు చేసుకోవాల్సిన బాధ్యత ఈ ఎస్సీ ఎస్టీ ఐక్య సంఘటన మీద ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. దానికి కార్యాచరణ కావాలి. అదే రాధా సార్ గారు చెప్పినటువంటి కార్యాచరణ. మరి ఇంకొక నిమిషం ఉంది నేను మాట్లాడేది. అయితే ఈ ఈక్వాలిటీ ఈ ఈక్వాలిటీని సాధించడానికి మనకు ఓటు అనే వజ్రాయుధమే గొప్పది. ఆ ఓటు ద్వారానే మార్పు, విద్య ద్వారా వ్యక్తి వికాసం ఎలాగో ఓటు ద్వారానే రాజకీయ నిర్మాణం జరుగుతుందని, రాజకీయ అధికారం సాధించే మార్గం ఓట్లే అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చి నన్ను మాట్లాడించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భీమ్, జై భారత్, జై భారత్, జై భారత్.